కేబిఆర్ న్యూస్కి స్వాగతం మండలం పాసమైనవరంలోని సిగాజి కంపెనీలో జరిగిన ఘోర ప్రమాదంలో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతుందని ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ శిరలింగపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ శిర్లింగంపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జ్ జగదీశ్వరి గౌడ్ శిర్లింగంపల్లి నూట ఆరు డివిజన్ కార్పొరేటర్ రాగం నాగేంద్ర యాదవ్ ఎంబీసీ రాష్ట్ర చైర్మన్ జరిపేటి జైపాల్ అర్చనా ఆసుపత్రిలో నిసం మైలారం ఫార్మా కంపెనీలో దుర్ఘటనలో గాయపడిన వారిని పరామర్శించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇప్పటి వరకు నలభై మూడు మంది కార్మికులు మరణించగా ఇంకా పలువురు మృతదేహాలు లభ్యం కాలేదు మరోవైపు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి నిన్న సాయంత్రం భారీ వర్షం పడడంతో సహాయక చర్యలు నిలిచిపోగా ఉదయం తిరిగి ప్రారంభమయ్యాయి ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ఘటనా స్థలాన్ని పరిశీలించి బాధిత కుటుంబాలకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు ఈ కార్యక్రమంలో మృతుల కుటుంబాలకు కోటి రూపాయల పరిహారం ప్రకటించారు కంపెనీ యాజమాన్యం నిర్లక్ష్యం వల్లే ఇంత ఘోరం జరిగిందని సీఎం ఆగ్రహించిన విషయం తెలిసిందే సమగ్ర విచారణ జరిపి బాధ్యులపై తగిన చర్యలు తీసుకోవాలని పోలీసులు ఆదేశించారు అక్కడ కార్మికులు చిందర బందనగా పేలినటువంటి సందర్భం మీ అందరు కూడా తెలుసు హెల్త్ మినిస్టర్ గారు స్వయాన నిమిషం నిమిషానికి మానిటరింగ్ చేస్తూ ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారు కూడా పర్సనల్గా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ మెరుగైన వైద్యం అందించాలి అనే ఉద్దేశంతో వారు వెళ్ళటం వారు వెళ్ళటమే కాకుండా పిసిసి అధ్యక్షులు కానీ రాష్ట్ర ఇన్ఛార్జ్ కానీ ఎలా ఉన్నారు వైద్య సదుపాయం ఏ రకంగా అందుతా ఉంది మెరుగైన వైద్యం అందించడానికి మనం ఏం చేయాలి ఏ రకంగా ప్రాణాలను రక్షించి ఆ కుటుంబాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం పూర్తి సహాయ సహకారాలు ఇప్పుడే రాష్ట్ర వ్యవహారాలు ఇన్ఛార్జి గారు ఇప్పుడే చెప్పారు ఏ కోణంలో కూడా ఆలోచన చేయొద్దు ఆర్థిక పరంగా కూడా ఎంత ఖర్చైనా కూడా పెట్టి వాళ్ళని ప్రాణాలు రక్షించే కార్యక్రమంలో ఎక్కడా వెనకాడొద్దు అని చెప్పి చెప్పడం కూడా జరిగింది దురదృష్టం శాతం జరిగినటువంటి సంఘటనని భవిష్యత్తులో జరగకుండా ఎలా చేయాలి జరిగిన సంఘటనలో మేలైన జాగ్రత్తలు తీసుకొని మెరుగైన వైద్యం అందించి మరి ఈ కుటుంబాలని ఆదుకోవటం ఎలా అనే దాని మీద తీవ్రంగా సీరియస్గా ఆలోచిస్తూ ఉన్నారు ప్రతి హాస్పిటల్లోనూ ప్రతి ఏరియాలోనూ ఫ్యాక్టరీ స్థలంలో కూడా ఎక్కడికక్కడ ఇన్ఛార్జీలు ఇచ్చి ఈ సంఘటన జరగటానికి బాధ్యులు ఎవరు కారణాలు ఏమిటి అనే దాని మీద కూడా విజిలెన్స్ ఎంక్వైరీ కూడా వేసి మరి యజమాన్యం మీద కూడా నిర్దాక్షిణ్యంగా కేసులు కూడా పెట్టి నిష్పక్షపాతంగా ఎంక్వైరీ జరుగుతూ ఉంది ఎప్పుడైనా సంఘటన జరిగితే ఒకటి ఒకటి రెండు ఒకటి రెండు కార్మికులు చనిపోయి సింపుల్గా ఇబ్బందులు కలిగాయి అటువంటిది మేజర్ ఇప్పటికే నలభై ఐదు సుమారుగా చనిపోయినట్టుగా కూడా చెప్తా ఉన్నారు మరి ఈ హాస్పిటల్కి వచ్చేసరికి ఇరవై రెండు మంది జాయిన్ అయ్యారు ఇద్దరు చనిపోవడం జరిగింది ఎనిమిది మందిని ఈరోజు డిశ్చార్జ్ చేస్తూ ఉన్నారు మెరుగైన వైద్యం అంద అందించటం ఫ్రీగా ఉండి నేను నడవగలుగుతాను ఫుడ్ ఫీడ్ ఫీడింగ్ కూడా అవుతూ ఉన్నది పూర్తిగా ఆరోగ్యంగా ఉన్నంత వరకు అవసరమైతే ఇంకా రెండు రోజులు ఉండండి అని కూడా ఇప్పుడే పీసీసీ అధ్యక్షులు కానీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి గారు కానీ చెప్పడం కూడా జరిగింది అవసరమైతే ఇంకో రెండు రోజుల నుండి పూర్తి టెస్ట్లు అన్నీ కూడా అయిపోయాక హండ్రెడ్ పర్సెంట్ ఫిట్నెస్ అన్నాక పంపే కార్యక్రమం కూడా ఉన్నారు ఇవాళ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం అయితే ఒక ఎనిమిది మందిని డిశ్చార్జ్ చేయడానికి అవకాశం ఉన్నది ఇంకా కూడా మెరుగైన వైద్యం అందించి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు ఖచ్చితంగా ప్రభుత్వ పరంగా ఎటువంటి లోపాలు లేకుండా మెరుగైన వైద్యం అందించే ఆ కుటుంబాల్లో ఆదుకునే ఆర్థికంగా హెల్త్ పరంగా అన్ని కోణాల్లో కూడా వారికి ఎటువంటి నష్టం జరగకుండా చేసే కార్యక్రమాన్ని నిన్న ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చిన ప్రకారం కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి అవసరమైతే ఒక అడుగు ముందుకేసి ఇంకా కార్యక్రమాలు చేయడానికి కూడా వెనకాడే ప్రసక్తి లేదని చెప్పి కూడా చెప్పారు కాబట్టి మరి జరగక ముందు జాగ్రత్త తీసుకోవాలా జరిగిపోయింది కాబట్టి ఇప్పుడు కూడా మెరుగైన జాగ్రత్తలు తీసుకొని ఆ కుటుంబాల్లో ఆదుకునే కార్యక్రమం చేస్తాం